Hi friends, how are you అండి? ఫ్రెండ్స్, మనకి పై సబ్జెక్ట్లో ఉపాధ్యాయ విద్యను ప్రభావితం చేస్తున్నటువంటి జాతీయ సంస్థలు ఎప్పుడు ప్రారంభించబడింది అని DSCలో అడగడం జరుగుతుందండి. సో మనకి ఈ జాతీయ స్థాయి సంస్థలు అలాగే వాటి యొక్క ఇయర్స్, అంటే ఆ సంస్థ ఎప్పుడు ఏ ఇయర్లో ప్రారంభించబడింది అని అడగడం జరుగుతుంది ప్రీవియస్ పేపర్స్లో మనం చెక్ చేసినట్లయితే. సో మనకి పై సబ్జెక్ట్లో ఇది ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్. మనకి రాష్ట్ర స్థాయి సంస్థలు ఉన్నాయి, అదే ఉపాధ్యాయ విద్యను ప్రభావితం చేస్తున్నటువంటి రాష్ట్ర స్థాయి సంస్థలు, అలాగే జాతీయ స్థాయి సంస్థలు కూడా ఉన్నాయి. కాబట్టి మనకి రాష్ట్ర స్థాయి సంస్థలు నెక్స్ట్ వీడియోలో చేద్దాం. అయితే జాతీయ స్థాయి సంస్థల గురించి ఇప్పుడు సింపుల్గా మనకి సింపుల్ ట్రిక్లో మనకి లాస్ట్ వీడియో చూసుకున్నట్లయితే కమిటీలు, కమిషన్లు ఏ విధంగా మనం వీడియో చేయడం జరిగిందో అదే విధమైనటువంటి పద్ధతిలో దీన్ని కూడా ట్రిక్ రూపంలో మనం నేర్చుకుందాం. అయితే సార్ కొంతమందికి డౌట్ రావచ్చు, సార్ మనకి ఎబ్రివేషన్స్ అడగడం జరుగుతుందా? అడగడం జరుగుతుంది డెఫినెట్గా. కాకపోతే ఎబ్రివేషన్ కూడా కన్ఫ్యూజ్ లేకుండా గుర్తుపెట్టుకోవడానికి ఎలా సార్ అంటే, మనకు ఒక విషయం ఆలోచించండి. మనకి DSC ఉద్యోగం కోసం మన కాంపిటేటివ్లో మనం రాస్తున్నందుకు మనకి విద్యకు సంబంధించినటువంటి ఎబ్రివేషన్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇందులో మనకి ఎబ్రివేషన్లో కన్ఫ్యూజన్ అవ్వాల్సిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఏదే RRB కావచ్చు, లేదంటే గ్రూప్ 2 కావచ్చు, లేదంటే అనదర్ కాంపిటేటివ్ ఏ ఎగ్జామ్కైనా ఎబ్రివేషన్స్ వస్తే అన్ని ఎబ్రివేషన్స్ ఇంక్లూడ్ అయి ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ మనకి జాతీయ స్థాయి సంస్థలు, అది కూడా ఉపాధ్యాయ విద్యను ప్రభావితం చేస్తున్నటువంటి జాతీయ స్థాయి సంస్థలు కాబట్టి మనకి ఓన్లీ ఎడ్యుకేషన్ గురించి మాత్రమే ఇందులో ఉంటుంది. కావాలంటే నేను ఎగ్జాంపుల్ చెప్తాను, అవి చెప్పేటప్పుడు కూడా మీకు ఈజీగా కొంచెం మైండ్ సెట్ కాన్సన్ట్రేషన్ చేస్తే ఈజీగా గుర్తుంటుంది. సో దయచేసి ఎబ్రివేషన్స్ మాత్రం ఒక్కసారి కంటికి పరిచయం చేయండి మీరు, ఎందుకంటే అందరి దగ్గర మనకి PDF రూపంలో మెటీరియల్ రూపంలో ఉన్నాయి కాబట్టి ఇవి కూడా ఎన్ని ఉన్నాయి, మహా అయితే జాతీయ స్థాయి సంస్థలు ఒక 9 ఉన్నాయి. 9ని కంటికి పరిచయం చేయండి. అది కూడా కంటికి పరిచయం చేసేటప్పుడు ఇందులో కూడా కన్ఫ్యూజన్ ఉంది కదా సార్, ఈ లెటర్స్ మాకు కూడా మా ఎబ్రివేషన్స్లో నేను వీక్ సార్ అనొచ్చు. ఇవి ఏమీ లేవండి. ఎగ్జాంపుల్ నేను చెప్తాను, అది ఈజీగా మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ డైరెక్ట్గా క్లాస్కి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ పై సబ్జెక్ట్లో చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఇది. మనకి జాతీయ స్థాయి సంస్థలు ఏ ఇయర్ నుండి ప్రారంభించబడిందని చాలా ముఖ్యంగా అడగడం జరుగుతుందండి. సో ఎబ్రివేషన్స్ అడగడం జరుగుతుంది, అలాగే ఇయర్స్ కూడా అడిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రీవియస్ పేపర్లు చెక్ చేస్తే ఎబ్రివేషన్స్ అడుగుతున్నారు, అలాగే ఇయర్స్ ఎప్పుడు ప్రారంభించబడింది కూడా అడుగుతున్నారు. కొందరు ఏంటంటే ఎబ్రివేషన్స్ మాత్రమే చూసి వెళ్ళిపోతారు, ఎందుకంటే ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఎబ్రివేషన్సే కాబట్టి చాలా ఈజీ, వేరే టాపిక్స్ లేవు ఇందులో, ఓన్లీ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి మాత్రమే ఉంటుంది కాబట్టి 9 ఎబ్రివేషన్సే కాబట్టి ఈజీగా చూసి వెళ్ళిపోతారు. కానీ అక్కడ వెళ్ళేసరికి ఏమవుతుందంటే ఎగ్జామ్ హాల్లో ఎబ్రివేషన్స్ ఇచ్చి ఆ సంస్థ ఎప్పుడు ప్రారంభించబడింది అంటే దానికి అర్థం ఏంటంటే ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది అని అడగడం జరుగుతుందండి. సో ఆ సంవత్సరాలు కన్ఫ్యూజ్ లేకుండా మనం గుర్తుపెట్టుకోవడం కోసం ఈ చిన్న లాజిక్ ఉపయోగిద్దాం. మీ క్రమేపీ ఇది నేను చెప్తూ ఉండగా ఈ ఎబ్రివేషన్స్ కూడా ఎంత ఈజీగా అనిపిస్తుంది, దానికి ఏంటి రీజన్ అని నేను చెప్తాను. ఓకే, ఇప్పుడు ఫ్రెండ్స్ మనకి ఏదైనా ఒక వాక్యం కానీ, ఒక నిర్వచనం కానీ, లేదంటే ఒక పాఠ్యాంశం కానీ, ఏదో సంథింగ్ ఏదైనా తీసుకుంటే అందులో ప్రధానంగా ఉన్నటువంటి ఒక డిఫరెంట్ వర్డ్ మనం తీసుకుంటాం. ఆ డిఫరెంట్ వర్డ్ తీసుకొని దానికి లాజిక్ క్రియేట్ చేసి ఆ ఇయర్స్ని దాన్ని రెండింటిని కూడా లాజిక్ని మ్యాజిక్ని రెండు కలిపి మ్యాచ్ చేయగలుగుతున్నాం. ఇదే పద్ధతి ఇక్కడ మనం తీసుకున్నట్లయితే చూడండి, CABE కొందరు తెలియపోవచ్చు. మ్యాక్సిమం 9 ఎబ్రివేషన్లే ఉన్నాయి కాబట్టి అది కూడా ఎడ్యుకేషన్ పర్పస్ కాబట్టి ఈ ఎబ్రివేషన్స్ సింపుల్గా ఎలాగనేది నేను చూపిస్తాను చూడండి ఒకసారి. సిఏ, సి అంటే ఎప్పుడు కూడా సెంట్రల్ అని వస్తుంది మనకి, సెంట్రల్. ఏ అడ్వైజరీ, బి అంటే ఎప్పుడు కూడా బోర్డ్ ఆఫ్ వస్తుందండి, తిరుగులేదు, ఎందుకంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి బోర్డ్ ఆఫ్. ఈ అంటే ఎడ్యుకేషన్ కాదు, కామన్. అంటే ఇక్కడ సి అనేది central, common, advisory different word, అంటే ఇక్కడ మనం క్యాచ్ చేసాం డిఫరెంట్ వర్డ్. ఇక్కడ బి అంటే బోర్డ్ ఆఫ్, ఈ అంటే ఎడ్యుకేషన్. ఇందులో కామన్ ఉండేటి సెంట్రల్ కామన్, బి అనేది కామన్, ఈ అనేది కామన్ గా ఉన్నాయి. ఇక్కడ డిఫరెంట్ వర్డ్ ఏదైతే మనకు ఉందో, ఏ అంటే అడ్వైజరీ, ఏదైతే డిఫరెంట్ వర్డ్ ఉందో దాన్ని మనం లాజిక్ గా తీసుకోవాలి. సో అడ్వైజరీ అంటే ఏంటండి? సలహాలు అంతే కదా. అడ్వైజరీ చేయడం అంటే సలహాలు ఇవ్వడం, అంటే ఈ యొక్క సంస్థ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కి సలహాలు ఇవ్వడం. సో ఇక్కడ ఏ అంటే అడ్వైజరీ. ఇక్కడ చూడండి, ఫస్ట్ అడ్వైజరీ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి ఎప్పుడు ఇయర్స్ కూడా ఎప్పుడు కూడా మనం లాజిక్ మనం మ్యాజిక్ చేసేటప్పుడు 9ని లెఫ్ట్ చేయండి, 9ని రిమూవ్ చేయండి. ఇక్కడ 9 రిమూవ్ చేసాం, మిగిలిన ఎంత అండి? 1 2 3 4.
మ్యాజిక్ ఫిగర్ ఎంత వచ్చిందండి? 4. ఇక్కడ ఏ అంటే ఏంటి? అడ్వైజరీ. అంటే ఈ యొక్క సంస్థ ఏం చేస్తుంది? Board of Education, Central Advisory Board of Education వాళ్ళ యొక్క బాధ్యత ఏంటంటే సలహాలు ఇవ్వడం. సో సలహాలు, అడ్వైజ్ అంటే ఏంటంటే సలహాలు ఇవ్వడం, సలహాలు. చూడండి ఇక్కడ 1 2 3 4, 4 equal to 4. Logic magic రెండు మ్యాచ్ చేస్తే ఆటోమేటిక్గా ఎటువంటి ఎంత క్లిష్ట పదమైనప్పటికీ కూడా పదాలతోని ఎంత పెద్ద నినాదాలు అయినప్పటికీ, క్రిటికల్ వర్డ్స్ ఉన్నప్పటికీ కూడా, ఆ టర్మ్స్ మనం యూజ్ చేయలేని అర్థం కాలేని పదాలు ఉన్నప్పటికీ కూడా ఈజీగా మనం లాజిక్ మ్యాజిక్ రెండు మ్యాచ్ చేయగలగాలి. ఇక్కడ ఏ అనేది అడ్వైజరీ, డిఫరెంట్ వర్డ్ మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇదే తీసుకోకుండా బోర్డ్ ఆఫ్ ఎందుకు తీసుకోకూడదు సార్ అని రావచ్చు. ఏ ఎడ్యుకేషన్ ఎందుకు తీసుకోకూడదు సార్ అంటే ఈ నెక్స్ట్ వాటిల్లో కూడా ఇది కామన్ గా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ సి ఉంది, Central Board of Secondary Education. ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది అంటే ఇప్పుడు మనం ఏ అబ్జర్వ్ చేసాము, ఇక్కడ ఎబ్రివేషన్స్ లో మనకి ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి వర్డ్సే ఉన్నాయి కాబట్టి ఇందులో మనకు కన్ఫ్యూజ్ ఏం లేదు. ఎబ్రివేషన్స్ ఇచ్చినా ఈజీగా మనం పెట్టచ్చు, ఎందుకంటే ఇక్కడ ఎబ్రివేషన్ ఇస్తాడు, అలాగే అక్కడ ఆబ్జెక్ట్ లో కూడా మనకి ఆన్సర్ అవ్వడం జరుగుతుంది కాబట్టి ఈజీగా మనం క్యాచ్ చేయొచ్చు. సో ఈ కంఠస్థ ఏం పట్టనవసరం లేదు. ఎబ్రివేషన్ కూడా సార్ ఎబ్రివేషన్ కష్టం అండి, కన్ఫ్యూజన్ అంటే మనకి ఏం లేదు. ఎందుకంటే ఓన్లీ ఇది మనకి DSC లో పై సబ్జెక్ట్ కాబట్టి ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి జాతీయ ఉపాధ్యాయ విద్యను ప్రభావితం చేస్తున్నటువంటి సంస్థలు కాబట్టి మనకి ఈజీ అబ్రివేషన్ సార్. అది ఒకటి మైండ్లో పెట్టుకోండి, ఓకేనా. ఇక్కడ నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ సి అంటే సెంట్రల్, బి అంటే బోర్డ్ ఆఫ్ కామన్, అలాగే సిఎస్ అంటే సెకండరీ, ఈ అంటే ఎడ్యుకేషన్. అంటే ఇది కామన్, ఇది కామన్, ఇది common. Secondary education. Secondary education అంటే ఏంటి? ఎస్జిటి. ఎస్జిటి ఏ క్లాస్ నుంచి మనం ప్రారంభిస్తామండి పాఠ్యాంశాలు? థర్డ్ క్లాస్ నుంచి ప్రారంభిస్తాం. థర్డ్ క్లాస్ నుంచి మనం సిలబస్ స్టార్ట్ అవుతుంది. సెకండరీ ఎడ్యుకేషన్ అనేది థర్డ్ క్లాస్ నుంచి, అంటే మనం ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఖచ్చితంగా థర్డ్ క్లాస్ నుంచే మన సిలబస్ అంటే అకాడమీ బుక్స్ స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ సెకండ్ అవసరం లేదు. సో థర్డ్ క్లాస్ నుంచి మనం ఎస్జిటి మనం సిలబస్ స్టార్ట్ చేస్తాం కాబట్టి థర్డ్ క్లాస్ నుంచి తర్వాత ఎయిత్ క్లాస్ వరకు, ఎయిత్ క్లాస్ అనేది పక్కన వదిలేసండి. ఎక్కడి నుంచి ప్రారంభించబడింది, ఏ ఇయర్లో ప్రారంభించబడింది అంటే మనకి ఎస్జిటి ఎక్కడి నుంచి, సెకండరీ ఎడ్యుకేషన్ ఎక్కడి నుంచి ప్రారంభించబడుతుంది? థర్డ్ క్లాస్ నుంచి ప్రారంభించబడుతుంది. మనం ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి. సో ఇక్కడ థర్డ్ అనే ఒక లాజిక్ మనకు మైండ్లోకి రావాలి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా లాజిక్ మాత్రం మైండ్లో రావాలి ఫ్రెండ్స్, ఓకేనా. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ 9 రిమూవ్ చేయండి, అలాగే 9 రిమూవ్ చేయండి, మిగిలిన ఎంత అండి? 3. 3 లాజిక్ ఫిగర్, మ్యాజిక్ ఫిగర్ రెండు మ్యాచ్ చేసాం. సో ఇయర్ని ఆటోమేటిక్గా ఇయర్లు మనకి అక్కడ ఏబిసిడిలో ఆబ్జెక్ట్స్లో మనకి ఖచ్చితంగా ఈ ఇయర్ ఈ ఇయర్ ఉంటుంది. ఈ ఇయర్ని మనం ఈజీగా మనం 9 రిమూవ్ చేసి మనం చెక్ చేసి చూస్తే ఇదే ఉంటుంది. ఉన్నవే 9 9 కాబట్టి డెడ్ ఈజీ, మీకు ఇందులో కన్ఫ్యూజన్ ఏం లేదు. ఒక్క ఇయర్ కూడా రాంగ్ రాదు. ఎప్పుడు కూడా నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఇయర్స్ ఇచ్చేటప్పుడు ఎప్పుడు కూడా దగ్గర దగ్గర ఇయర్లు వేస్తాడు. అంటే ఎగ్జామ్ 1929, 1928, 1927, 1930 ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఇయర్స్ ఎప్పుడు కూడా అది అబ్జర్వ్ చేసే ఉంటారు. లాంగ్ ఇయర్ ఎవరు మ్యాక్సిమం ఎక్కడ కూడా కష్టం. సో అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ చూడండి, యూజీసీ. You అంటే యు అంటే యూనివర్సిటీ, జి అంటే గ్రాంట్స్, సి అంటే కమిషన్. ఇక్కడ యూనివర్సిటీ అనేది ఎడ్యుకేషన్ సంబంధించిందే, కమిషన్ అనేది కూడా ఎడ్యుకేషన్ సంబంధించిందే. ఇక్కడ గ్రాంట్స్ అనేది ఒక డిఫరెంట్ వర్డ్ ఉంది కాబట్టి దీన్ని మాత్రమే మనం ప్రధానంగా తీసుకోవాలి లాజిక్గా. గ్రాంట్స్ అంటే ఏంటంటే, గ్రాంట్స్ అంటే ఇవ్వటము, గ్రాంట్స్ అంటే గ్రాంట్, గ్రాంట్ చేయడం జరిగింది, గ్రాంటెడ్ అంటాం, అంటే ఇవ్వడం, అగ్రి అవ్వడం, ఇవ్వటము అని వస్తుంది గ్రాంట్స్. ఒకవేళ గ్రాంట్ మనకి ఎవరికైనా ఇచ్చాము అంటే మనీ రూపంలో కావచ్చు, లేదా సంథింగ్ ఏదైనా గ్రాంట్ ఇచ్చామంటే ఇవ్వడం అది వస్తుంది. కాబట్టి ఇక్కడ గ్రాంట్స్ అంటే ఇవ్వటము. మంజూరు చేయడం, ఇవ్వటము. సో ఇక్కడ చూడండి, 9 రిమూవ్ చేయండి, 8 1 9 రిమూవ్ చేయండి, ఇక్కడ 4 ఎంత ఉంది, 4 ఉంది. ఇక్కడ 1 2 3 4 వర్డ్స్. లాజిక్ మ్యాజిక్ మనం మ్యాచ్ చేసాం అంతే, that's it. Next one చూడండి, NCERT. ఇక్కడ National Council Education Research Training. అయితే ఇక్కడ మనకి నేషనల్ కౌన్సిల్ ఎడ్యుకేషన్ అనేది కూడా మనకి ఆటోమేటిక్గా ఉన్నటువంటి వర్డ్సే, ఇది డిఫరెంట్ వర్డ్స్ కావు. ఇక్కడ రీసెర్చ్ అనేది మనకి డిఫరెంట్ వర్డ్, ట్రైనింగ్ అనేది కూడా డిఫరెంట్ వర్డ్ కింద మనకు వచ్చింది. సో ఈ రెండు వర్డ్స్ మనం తీసుకున్నట్లయితే మనకు లాజిక్ అనేది ఈజీగా వస్తుంది. ఆర్ అంటే ఏంటండి, రీసెర్చ్. రీసెర్చ్ అంటే పరిశోధన. తెలుగులోనే మనం తీసుకుంటున్నామండి లాజిక్, పరిశోధన. టీ అంటే ట్రైనింగ్, ట్రైనింగ్ అంటే ఏంటి, శిక్షణ.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, 9 రిమూవ్ చేయండి. 9 రిమూవ్ చేస్తే ఎంత ఉంది? టోటల్ 8 ఉంది. ఇక్కడ లెటర్స్ కౌంట్ చేయండి, 1 2 3 4 5 6 7 8. లాజిక్ మ్యాజిక్ మ్యాచ్ చేసాం, ఇయర్లు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు, కన్ఫ్యూజ్ అవ్వదు. మనకి ఇందులో ఒకటే మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, మనకి జాతీయ స్థాయి సంస్థలు పై సబ్జెక్ట్లో 9 ఉన్నాయి మనకి. ఇప్పుడు సిబిఎస్ఈ ఇవన్నీ మనం విన్నవే, మనకు కొత్త ఏం కాదు, ఎడ్యుకేషన్ సంబంధించిన వర్డ్స్ ఇవన్నీ. ఇందులో డిఫరెంట్ వర్డ్స్ ఏం లేవు. ఎందుకంటే అనదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్కి అయితే వేరే వేరే ఎబ్రివేషన్ రావచ్చు. మనకి dsc పర్పస్లో ఎబ్రివేషన్ అడగడం జరిగింది, అది ఎస్పెషల్లీ పై సబ్జెక్ట్లో అడగడం జరుగుతుంది. అంటే ఖచ్చితంగా ఎడ్యుకేషన్ సంబంధించిన వర్డ్సే. ఇందులో కావాలంటే మీరు ఒక్కసారి చెక్ చేసి చూడండి, అన్నీ కూడా ఎడ్యుకేషన్ సంబంధించిన వర్డ్స్ తప్ప వేరే అనదర్ వర్డ్స్ ఏమి ఉండవు కన్ఫ్యూజ్ అవ్వడానికి. సో ఇక్కడ మనకి ఎబ్రివేషన్ ఇచ్చినా ఈజీగా ఎబ్రివేషన్ మనం ఫైండ్ అవుట్ చేయగలం. Okay friends, next continue. Next one చూడండి, NCTE, National Council for Teacher Education. ఇక్కడ నేషనల్ అనేది కామన్ వర్డ్, కౌన్సిల్ అనేది కూడా కామన్ వర్డ్, ఇక్కడ ఈ అంటే ఎడ్యుకేషన్ అనేది కూడా కామన్ వర్డ్. ఇక్కడ మనకి డిఫరెంట్ వర్డ్ ఏంది? టీ అంటే టీచర్, ఇది డిఫరెంట్ వర్డ్ కాబట్టి దీన్ని మనం తీసుకోవాలి లాజిక్ కింద. అలాగే ఇక్కడ ఇయర్లో చూద్దాం, 9 రిమూవ్ చేయండి. ఇక్కడ ఇందులో 2 కలిపితే ఇక్కడ 9 పోయింది, ఇంకెంత ఉంది? 1 ఉంది. 1 + 1 2 వచ్చింది. ఇక్కడ మనకి టీచర్ అనగానే మనకు దేనికి ప్రిపేర్ అవుతున్నాం అండి? ప్రెసెంట్ dsc మనం విజయం సాధించి టీచర్ పోస్టులు ప్రిపేర్ అవుతున్నాము. ఏ ఏ పోస్టులు ప్రిపేర్ అవుతున్నాం అండి? రెండే రెండు పోస్టులు ప్రిపేర్ అవుతున్నాం. అదేంటి? ఎస్జిటి ప్లస్ ఎస్ఏ, రెండే రెండు పోస్టులు. అక్కడ మనకు ఆ లాజిక్ గుర్తు రావాలండి. రెండు పోస్టులు మాత్రమే ప్రిపేర్ అవుతున్నాం, ఒకటి ఎస్జిటి, రెండు ఎస్ఏ, రెండు పోస్టులకి మనం ప్రిపేర్ అవుతున్నాం. కాబట్టి ఇక్కడ టీచర్ పోస్టులు, టీ అంటే టీచర్, టీచర్ అవ్వాలనే ఉద్దేశంతో మనం రెండు పోస్టులు ప్రిపేర్ అవుతున్నాం. First one SGT, second one school assistant. Okay friends, కాబట్టి రెండు పోస్టులు ప్రిపేర్ అవుతున్నాం అన్న ఆలోచన మనకు లాజిక్ మైండ్లోకి వస్తే ఆటోమేటిక్గా రెండు రెండు మ్యాచ్ చేయొచ్చు. ఓకేనా friends? Logic plus magic is equal to match చేసాం. నెక్స్ట్ వన్ చూడండి, RIE, Regional Institute of Education. ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అనేది కామన్ వర్డ్, ఎడ్యుకేషన్ అనేది కామన్ వర్డ్, ప్రతి దానిలో రిపీటెడ్. సో ఇక్కడ మనకి రీజనల్ అంటే ఒక డిఫరెంట్ వర్డ్ని ఎప్పుడు మనం లాజిక్ క్రియేట్ చేసుకుంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. కామన్ వర్డ్ అయితే ప్రతి దాంట్లో ఉండొచ్చు. సో ఇక్కడ రీజనల్ అంటే మనకి తెలుగులో అర్థం ఏంటంటే ప్రాంతీయం, అంటే ప్రతి ప్రాంతానికి.
అని అర్థం. ప్రతి ప్రాంతానికి కూడా మనకి విద్యా సంస్థల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఎస్పెషల్లీ పై సబ్జెక్టు మనం చదువుతుంది, ప్రిపేర్ అవుతుంది మనకి టీచింగ్ ప్రొఫెషన్ కాబట్టి ప్రతి ప్రాంతంలో కూడా ఒక స్కూలు నిర్మించాలనే ఉద్దేశంతో మనం చాలా ప్రయత్నాలు కొనసాగించడం జరుగుతుంది. అలాగే విద్యా సంస్థలు కూడా ప్రతి ప్రాంతానికి కూడా ఒక స్కూల్ భవనం అనేది నిర్మించాలి అని విద్య ప్రకారంగా ప్లానింగ్ అనేది జరుగుతూనే ఉంది, జరుగుతుంది, జరిగింది కూడా. సో ప్రతి ప్రాంతానికి ఒక్క స్కూల్ అయినా ఉండాల్సిందే అని ఒక నియమాలు పెట్టుకున్నారండి ఈ విద్యా సంస్థల బోర్డులన్నీ కూడా. అంటే జస్ట్ మనకి ఏంటంటే ఒక లాజిక్ గుర్తు రావాలంతే. ఇక్కడ రీజనల్ అంటే రీజనల్ అంటే ప్రాంతీయం, అంటే ప్రతి ప్రాంతానికి కూడా ఒక స్కూల్ అనేది ఉండాలనేది నియమ నిబంధనలు మనకు అమలు చేయడం జరుగుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక్క స్కూల్ అయినా ఉండాలి, ప్రతి ప్రాంతానికి ఒక్క స్కూల్ అయినా ఉండాలి. కాబట్టి ఇక్కడ ఒకటి పెట్టుకోండి, ఒక్క స్కూల్ అయినా ఉండాలి, ప్రతి ప్రాంతానికి కూడా ఒక స్కూల్ అయినా ఉండాలి అని నియమ నిబంధనలు జరుగుతున్నాయి. సో ఇక్కడ మనకి 9 రిమూవ్ చేయండి, 6 + 3 9 రిమూవ్ చేయండి, ప్లీజ్ 1, 1 = 1. అంటే మనకి ఇక్కడ డిఫరెంట్ వర్డ్ ఏంటి? ఆర్ మనం చూస్తే ఏం గుర్తు రావాలి? Regional institute of education, ఇది కామన్ వర్డ్స్. రీజనల్ అంటే మనకు తెలుగులో ఏంటంటే ప్రాంతీయం. ప్రతి ప్రాంతీయానికి అంటే ప్రతి ప్రాంతానికి, ప్రతి పల్లికి, ప్రతి గ్రామానికి కూడా అట్లీస్ట్ ఒక్క స్కూల్ అయినా ఉండి తీరాల్సిందే అని విద్యా సంస్థల ఆశయం పెట్టుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ వన్ చూడండి, National Institute of Education Planning and Administration. ఇక్కడ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఎడ్యుకేషన్ ఇవన్నీ కామన్ వర్డ్స్. మనకి డిఫరెంట్ వర్డ్ ఏం తీసుకున్నాం? పి అంటే ప్లానింగ్. ప్లానింగ్ అంటే ఏంటండి? ప్రణాళిక వేయటము. ప్లానింగ్ అంటే ఏం చేస్తాం మనకి DSC కి ప్లానింగ్ వేసుకుంటున్నాం అంటే ప్రణాళిక వేసుకుంటున్నాము. అంటే మనకేంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి ప్లాన్, ఇవన్నీ కూడా ప్రణాళిక వేయటము. అంటే ప్లానింగ్ అంటే ప్రణాళిక వేయటము. సో ఇక్కడ డిఫరెంట్ అంటే ఏమండి? ప్లానింగ్. కాబట్టి ప్రణాళిక వేయటము. ఇక్కడ మనకి ఇందులో చూడండి, 9 రిమూవ్ చేయండి, 9 రిమూవ్ చేయండి, 7 + 1 8. పి అంటే ప్లానింగ్ అంటే ప్రణాళిక వేయడం కదండి. 1 2 3 4 5 6 7 8. లాజిక్ మ్యాజిక్ రెండు matched. Okay friends, next one చూడండి, CIEFL, Central Institute of Education, sorry English Foreign and Language. Foreign and language, ఇక్కడ ఎఫ్ అనేది చూస్తుంది, ఫారిన్ అనేది మనకి కనిపిస్తుంది. ఫారిన్ ప్లస్ లాంగ్వేజ్ ఇది కూడా డిఫరెంట్ వర్డ్స్ గా మనకు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ Central Institute of English Foreign Language, foreign language అనేది కొత్తగా మనకి డిఫరెంట్ వర్డ్ కనిపిస్తుంది కాబట్టి దీన్ని మనం తీసుకున్నట్లయితే సరిపోద్ది. ఫారిన్ లాంగ్వేజ్ అంటే ఏంటంటే విదేశ భాష అంతే కదా. ఫారిన్ లాంగ్వేజ్ అంటే ఏంటి? విదేశ భాష.
అంటే మన దేశంలో ఉన్నటువంటి భాషలు కాకుండా విదేశాల్లో ఉన్నటువంటి భాషలనే మనం ఫారిన్ లాంగ్వేజ్ గా మనం తీసుకుంటాం. సో ఫారిన్ లాంగ్వేజ్ అంటే తెలుగులో మనం ప్రతిదీ కూడా తెలుగులోనే తీసుకుంటాం కాబట్టి ఫారిన్ లాంగ్వేజ్ అనేది ఏంటంటే విదేశ భాష. ఫారిన్ లాంగ్వేజ్ మీన్ విదేశ భాష. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ 9 రిమూవ్ చేయండి, 1 + 8 9 రిమూవ్ చేసేయండి. ఇక్కడ మిగిలిన ఎంత అండి? 5. 1 2 3 4 5. Logic magic matched. Okay friends, next one చూడండి. CIET, Central Institute of Education Technology. ఇక్కడ మనకి సెంట్రల్ అనేది కామన్ వర్డ్, ఇన్స్టిట్యూట్ ఆఫ్ అనేది కామన్ వర్డ్, ఎడ్యుకేషన్ అనేది కామన్ వర్డ్, టీ అంటే టెక్నాలజీ. సో ఇక్కడ మనకి టెక్నాలజీ అనేది ఒక డిఫరెంట్ వర్డ్ వచ్చింది. టెక్నాలజీ అనగానే మనకి ఇక్కడ నెంబర్ చూడండి, 9 రిమూవ్ చేయండి, 9 8 + 1 9, మిగిలింది ఎంత అండి? 2 మిగిలింది. అంటే ఇక్కడ మనకి ప్రస్తుతం టెక్నాలజీ అనగానే మనం ఏ టెక్నాలజీ రన్ అవుతుందండి మన దేశంలో కానివ్వండి, యావత్ ప్రపంచంలో కానివ్వండి, ఏ టెక్నాలజీ అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది మొబైల్. మొబైల్ ఏ టెక్నాలజీ రన్ అవుతుందండి? 5G technology. 5G technology మొత్తం రన్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈజీగా కనెక్ట్ అవుతాం. ఎందుకంటే మొబైల్ వాడలేని పర్సనే లేరు. వాట్సాప్ కానీ, మొబైల్ కానీ, నెట్ కానీ, ఇవేమి ఫోన్ కానీ ఎవరికి కూడా తెలియకపోవడం అంటే ఏం ఉండదు. కాబట్టి ప్రస్తుత పరిణామంలో టెక్నాలజీ 5G technology run అవుతుంది. కాబట్టి 5 + G, ఇది 1, ఇది 2, 2 2 = 2. అంటే లాజిక్ ప్లస్ మ్యాజిక్ రెండు మ్యాచ్ చేయగలిగితే మనకి ఈజీగా గుర్తుపట్టచ్చు, కన్ఫ్యూజ్ లేకుండా సంవత్సరాలన్నీ. ఇప్పుడు ఇందులో చూడండి, ఎబ్రివేషన్స్ ఏమైనా కష్టంగా ఉన్నాయా? ప్రతిదీ కూడా ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి వర్డ్సే ఉన్నాయి. ఇందులో మన ఎబ్రివేషన్స్ కూడా మనం కంఠస్థ పెట్టిన అవసరం లేదు, కన్ఫ్యూజన్ ఏం లేదు. ఎందుకంటే ఉన్నదే జాతీయ సంస్థలు ఎన్ని ఉన్నాయి? 9 ఉన్నాయి. 9 కూడా ఎడ్యుకేషన్ సంబంధించిందే. అంటే ఉపాధ్యాయ విద్యను ప్రభావితం చేసే సంస్థలే కాబట్టి ఇవన్నీ ఎడ్యుకేషన్. అయితే బి కనబడితే బోర్డ్ ఆఫ్, ఈ కనబడితే ఎడ్యుకేషన్, సి పడితే సెంట్రల్, సి పడితే కౌన్సిలర్ కమిషన్, లేదంటే ఆర్ అంటే రీజనల్ కౌన్సిల్, ఇవన్నీ ఎడ్యుకేషన్, నేషనల్, ఇవన్నీ కూడా ఎడ్యుకేషన్ సంబంధించిన వర్డ్స్. కాబట్టి అసలు ఎబ్రివేషన్ అనేది ఎబ్రివేషన్స్ అనేది కంఠస్థ పెట్టకండి దయచేసి. ఒక్కసారి ఈ 9 ఎబ్రివేషన్లు కంటికి మాత్రం పరిచయం చేయండి. అంటే సి అంటే కౌన్సిల్, ఫస్ట్ స్టార్టింగ్ సి అంటే సెంట్రల్, ఇవన్నీ కొద్దిగా మనకు అవగాహన కలిగి ఉంటే చాలు. ఎబ్రివేషన్ ఏవి కంఠస్థ పెట్టద్దు, నన్ను అడిగితే పరమ టైం వేస్ట్. కానీ కంటికి పరిచయం చేయాలి. అంటే ఎగ్జాంపుల్ ఏం లేదు, ఇక్కడ ఎన్ అంటే నేషనల్, సి అంటే కౌన్సిల్, లేదంటే ఆర్ అంటే రీజనల్, లేదంటే ఐ అంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్, బి అంటే బోర్డు ఆఫ్, ఈ అంటే ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా అంతే, అంతకుమించి ఏం కావు. చాలా సింపుల్ లాజిక్స్ అండి. ఎబ్రివేషన్లు కూడా 9 ఎబ్రివేషన్లు కంఠస్థ పెట్టవసరం లేదు. కన్ఫ్యూజన్ లేకుండా సింపుల్ గా ఆ ఎబ్రివేషన్ లో ఉన్న డిఫరెంట్ వర్డ్ మనం క్యాచ్ చేయగలిగితే ఆటోమేటిక్ గా ఇయర్స్ ని కూడా మనం క్యాచ్ చేసి అందులో ఉన్నటువంటి లాజిక్, ఇందులో ఉన్నటువంటి మ్యాజిక్ ని మ్యాచ్ చేస్తే ఈజీగా మనకి ఈ సంస్థలో ఎప్పుడు ప్రారంభించబడిందని ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు, కంటి చూపుతోనే ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైందని భావిస్తున్నాను. ఇప్పుడు జాతీయ సంస్థల గురించి చెప్పుకున్నాం, తర్వాత నెక్స్ట్ రాష్ట్ర సంస్థలు కూడా చెప్పుకోవాలంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఏపీ వారైనా టీఎస్ వారైనా సరే రాష్ట్ర సంస్థలు కూడా మ్యాక్సిమము ఇద్దరికి వేరువేరుగా ఉన్నప్పటికీ కూడా అందులో ఈ రాష్ట్రీయ సంస్థలని కూడా మనకి తెలంగాణ ఏర్పడక ముందు ఏర్పడినటువంటి సంస్థలే కాబట్టి కామన్ గానే ఉంటాయి. సో రాష్ట్ర సంస్థలు కూడా కావాలి అంటే పై సబ్జెక్ట్ మనకేంటి, పై సబ్జెక్ట్ లో ఉన్నటువంటి రాష్ట్రీయ సంస్థలు కూడా విద్యకు సంబంధించినటువంటి రాష్ట్ర సంస్థలు కూడా మనకి తెలంగాణ బోర్డు ఏర్పడక ముందు పై సబ్జెక్ట్ లో ఉంచబడింది కాబట్టి ఖచ్చితంగా ఇది ఇద్దరికి ఉపయోగపడుతుంది. మీకు రాష్ట్రీయ సంస్థలు కావాలి అంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, లేదంటే మన వాట్సాప్ గ్రూప్లో ఎలాగ మనం డిస్కస్ చేసుకుంటాం, ప్రతి సబ్జెక్ట్ డిస్కస్ చేసుకుందాం, ప్రతి ఒపీనియన్స్, మీ అభిప్రాయాలు, మీ సలహాలు కూడా నేను తెలుసుకుంటాను. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎనీ సబ్జెక్ట్ మన వాట్సాప్ గ్రూప్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. డైలీ వాట్సాప్లో డిస్కస్ చేస్తూ dsc ఎలాగైనా విజయం సాధించండి. అలాగే నెక్స్ట్ ఇంకో విషయం మాత్రం ఒకే ఒక విషయం ఫ్రెండ్స్, ఇక్కడ నా వీడియోస్ ఏ ఏ వీడియోస్ కావాలని చాలా మంది కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. అంటే సార్ తెలుగు కావాలి, లేదంటే ఇంగ్లీష్ కావాలి, లేదంటే మ్యాథ్స్ కావాలి, లేదంటే సంథింగ్ సైన్స్ కావాలి, లేదంటే సోషల్ కావాలి అడుగుతున్నారు. ఒక్కసారి ఇక్కడ నా వీడియో ప్లే అవుతుంది కదండి, మోర్ దగ్గర క్లిక్ చేయండి. మోర్ దగ్గర క్లిక్ చేస్తే నెక్స్ట్ ఇలా లెఫ్ట్ సైడ్ ఇక్కడ వీడియోస్ అని ఉంటుంది చూడండి. వీడియో దగ్గర క్లిక్ చేస్తే ఆల్మోస్ట్ 100 వీడియోస్ ఎన్నో ఉంటాయి. అంటే ఆల్ సబ్జెక్ట్ సంబంధించిన సైకాలజీ, పై methods, Telugu grammar, English grammar, Telugu content ఇవన్నీ కూడా అందులో ఉన్నాయి. ఒక్కసారి చూడండి. చూసిన తర్వాత మీకు కావాల్సింది ఏదైనా ఉంటే అందులో లేకపోతే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, లేదంటే వాట్సాప్ గ్రూప్లో తెలియచేయండి. ఇంకొక విషయం ఫైనల్గా, దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ దగ్గర పక్కన జాయిన్ అని ఉంటుంది చూడండి. జాయిన్ బటన్ ద్వారా క్లిక్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. జాయిన్ బటన్ ద్వారా క్లిక్ చేసి మెంబర్షిప్ పొందినట్లయితే ఇక్కడ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది. వాట్సాప్లో నాకు మెసేజ్ చేసి, సార్ నేను జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యి మెంబర్షిప్ పొందాను, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వండి, లేదంటే నాకు పలానా సబ్జెక్ట్ డౌట్, ఏ సబ్జెక్ట్ అయినా ఎనీ సబ్జెక్ట్ మీ ఇష్టమే. ఆర్ట్స్ గ్రూప్ అయితే ఆర్ట్స్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, బయాలజీ అయితే బయాలజీ, సైన్స్ అయితే సైన్స్, ఫిజిక్స్ అయితే physics, chemistry, botany, zoology, history, geography, economics, anything ఏ సబ్జెక్ట్ అయినా మీకు డౌట్ ఉంటే అక్కడ జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయిన సరే ఒక్క మెసేజ్ పెట్టి నాకు వాట్సాప్లో ఇండివిజువల్గా మెసేజ్ చేస్తే first preference is goes to joiners. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొక విషయం ఏంటంటే ఎంత దగ్గు వచ్చినా నాకు అవకాశం ఉండి సమయం దొరికిందంటే ఖచ్చితంగా మీకు వీడియో చేయడానికే నా ప్రయత్నం. ఎందుకంటే dsc దగ్గర పడుతుంది, డెఫినెట్గా అందరూ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాట్సాప్లో మాత్రం, గ్రూప్లో మాత్రం దయచేసి నేను మీరు మెసేజ్ పెట్టినా రెస్పాండ్ అవ్వండి ప్లీజ్. నేను అడిగే ఒకే ఒక రిక్వెస్ట్. నెక్స్ట్ వీడియో ఏం చేయాలనేది వాట్సాప్ గ్రూప్లో పోలింగ్ పెట్టుకోండి. ఎక్కువ పర్సెంటేజ్ వచ్చిన వీడియో చేద్దాం. ఓకేనా friends? Until then bye friends.